అమ్మ అని పిలిచేది ఉండే కానీ నా అత్త నిమ్మలమా
అమ్మ అని పిలిచేది ఉంటే నా పానం ఎంతో నిమ్మ ఉండే. అయినా కానీ కన్నది కడుపు కావాలి, కట్టింది బట్ట కావాలి, కాలైన పడ్డది మురికి కావాలి. చేసి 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 అమ్మ అని అనేది ఉంటే నా పానం ఎంతో నిమ్మలం ఉండిపోవు.
చిన్నమ్మానే
చిన్న మన వరకు నా పానం ములక ముళ్ళ కలుపుకో అనమాట. వీళ్ళ బొంద మురుగ, వీళ్ళ నావు నరక, వీళ్ళ దొంగలు కొట్ట, వాళ్ళ దీని కడుపు కావాలి, దీని అవలంజ నా గంటన కనిపోయినట్టున్నది. నేను చేసి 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 15 రోజులు ఆయే.
లగ్గమయ్యి
లగ్గమై 15 రోజులు నేను ఏమని చెప్పుకోవాలి? ఒకటని చెప్పుకున్నా, రెండని చెప్పుకున్నా, బొక్కన ముత్తోలు అవుతాను కాదత్త.
బొక్కెర ములతోనైనా
నేను
15 రోజులకు 15 ఏళ్ళు అయింది అనుకుంటాను అవే నువ్వు.
ఏనా
చేసి అయినా కానీ 15 రోజులు అయితే నా మొగోడు ఈ పిల్లలు పాడు కానీ పిల్లలు చేయబట్టి మాట లేదు, ముచ్చట్లేదు.
నీ బాధ
మంచిగా నీ ప్రేమ కొద్ది అది తానం చేయించి బట్టలు వేసేది ఉంటే మళ్ళీ వచ్చినాక నాకు నమ్మక మళ్ళా బట్టలు ఇడిచి మళ్ళీ కొత్త బట్టలు వేసుకుంటాను.
ఈ బట్టలు కాదు, ఈ బట్టలు కాదు ఇంకో బట్టలు అంటాడు.
ఈ బట్టలు కాకపోతే ఆ బట్టలు, ఆ బట్టలు కాకపోతే ఈ బట్టలు ఇడిచి మళ్ళీ బట్టలు వేసుకుంటాను.
అన్నా తినబెడితే
నేను అన్నం తినబెట్టేది ఉంటే మళ్ళీ ఏం చేస్తాడు, తినబెట్టిందో తినబెట్టలేదని మళ్ళీ తినబెట్టుకుంటాను. దప్పని నేను పిల్లలు అన్నారని మా భర్త దగ్గర పోతే మర్ధరాత్రి నేను పోతే ఇంట్లో ఉన్నాడని పోతే ఇద్దరు పిల్లలు లేపుకుంటాడు, పక్కల కూర్చొని పెట్టుకొని ముచ్చట చెప్పుకుంటాడు.
ఉంటున్నాడని కత్తాడు, ముచ్చట పెడతాడు.
అయితే అయితే అని తెల్లారంగా నేను ఆకిట్లోకి వస్తానో ఇంట్లో పోతాను, ఇంట్లో పోతేనో ఈతలకు వస్తాను.
నా మీద మనసే లేదు, నా
నా మీద మనసు లేదు, ఏం చెయ్యాలి? ఈ ఇద్దరి పిల్లలైనా కానీ చెప్పరని పనులు చెప్తే ఈ పీడ వస్తుంది, కోడి గుర్తుంది. వీళ్ళని దీన్ని పుట్టుకో అనిపించేది ఉంటే ఇక భర్త నా దగ్గరకు వస్తాడు, ఎవర నా దగ్గరకు వస్తుంది, ఇక చెప్పినట్టు వింటాడు.
తర్వాత
ఈ ఇద్దరి పిల్లలను లేకుండా చేసిందని కావాలి, మంచిగా లేదా అత్తనమాట?
ఓని మాట చల్లకుండా.
ఏం చేయాలి, ఏం చేయాలి? నేను ఉండి ఉండి ముసలోడు పాలైపోతే నా తగ్గట్టోడు అయ్యేది ఉంటే తోటి దారంటూ పోయినా కానీ పని చేయకున్నా కానీ అరే మంచిగా ఉన్నారు అన్నట్టుండు, జత కలిసినట్టు ఉంటే ఏం చేయాలి?
జత కలిసింది అనేది ఉంటే
ఈ ఇద్దరి పిల్లలను లేకుండా చేస్తారా?
అమ్మా ఆకలి అవుతుంది, అన్నం పెట్టమ్మా.
ఏంటిది
ఆకలి అవుతుంది, అన్నం పెట్టమంటాను.
ఆకలో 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 అని అంటున్నావు. ఇంతే ఇంతే ఇంతలు లగ్గానికి ఎదిగినావు. రేపటి కాలం నిన్ను నాలుగు చెట్టసాడికి ఇస్తా మీ అత్తగారి ఇంటికాడ వాడకట్టోళ్ళు అంటారు కదా. ఈ పోరి పని చెప్పదా, వాళ్ళ అవ్వ అయితే పని చెప్పు కానీ మరవన్న తల్లి ఎప్పటికా పని చెప్పలేదా అని మొగని గంజి పోసి మీసాలు నాకిన నా సంవత్సరం నాదే తప్ప అంటారు.
దానికి ఇంకా ఒక్కటే అంటారావా? దానికి సిగ్గు శరం ఇజ్జతి మానం అన్నీ అంటారు. ఇక
వాళ్ళు అంటారా, నువ్వే అంటున్నావు రా, నువ్వు నన్ను చూసి.
ఏ వాళ్ళు అంటారని చెప్తానావా నేను ముందుగానే లోకం అంటారని చెప్తానా అంతే.
వీడు నాయనకన కొండెంగా తలిగినాడు, తలిగిండు వీడు.
ఏం లేదమ్మా.
ఆడు మా వాదిన కొడుకు.
అయినా కానీ ఇగో ఆకిలుడు.
అమ్మా నేను ఎప్పుడు ఆకిలి ఉడవలే, నాకు ఉడవరాదమ్మా.
నీ నేను వరి కోయవమ్మననా, కొయ్యవమ్మననా, మోయవమ్మననా, 100 రోజుల పని పోమననా, పిడకలేరుకరమ్మనా, కుండలేరుకరమ్మనా, పిడకలు చేయవన్ననా? నీకు ఏం పని చేయినా ఇంతగానో కోపంగా చెప్పిన వాళ్ళు బతుకునేరో చెప్తారు, నవ్వుకుంటా చెప్పిన వాళ్ళు చెడిపోయేదానికి చెప్తారు. లంచ సిగ్గు అనిపించలేదు, మానం అనిపించలేదు, ఇచ్చిన అనిపించలేదు, గుర్రం నట్టున్నావు కాదు లంచే.
అయినా నువ్వు ఎట్టెట్లా మంచివే, నువ్వే లెక్కల మంచివే, నీ బుద్ధి లేదు, నీ జ్ఞానం లేదు, నాకు మానం లేదు.
ఎట్టెట్ట మనిషివే, ఏ లెక్కల మనిషివే, బుద్ధి లేదు, జ్ఞానం లేదు. నాకు మా ఏంద్రవ తాడికాయ
నీకు ఎట్లయినా మానం లేదవ్వా.
ఏలో మానవులో లంచం అయితే మారవానని రావు. మారవాన నువ్వు మానవ లేని లంచం కాదు, మాది కూడా ఎడితే.
నాకు ఎరికేనారా మార్వాణం వచ్చిందన్నది? నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారా, నాకు ఎరికేనారా?
అయితే దొరసాని మైదేవి, ఓ దొరసాని మైదేవి,
ఏ నువ్వు గాయదు లంచం కావచ్చు నువ్వు అడగలే.
నీ నోట్ల ఉత్సవం కారకుండా దస్తి పెట్టనుండే
బావా ఎప్పుడు నాన్న వచ్చి పోతే నీకు కింద నడిపోతావు ఇక.
అయితావా అని ఆకిలుడు
అవ్వా దొరసాని మైదేవి, ఆమె తల్లేని పిల్ల, ఆమె వాకిలి ఊడవరాదు, నాతో నొక్కించుకో, మంచిగా నొక్కుతా నేను.
బాబా వారి
ఓసిని దొంగలు కొట్టకాదురా, నీ ముందర చెప్పకాదురా, నేనా నరక కాదరా. గొర్రె దొడ్డు అయితేనో నూకుతాను అనాలి, ఆకిలి అయితేనో ఊడతాను అనాలి. ఒకటి అన్నది ఒకటి అంటే ఎవరా నీ గాయ నోట్ల
బాబా వాడి పిల్లని చచ్చినాడు,
నేను కదే అంటానా, ఏడేడు వాకిలు ఎలా నొక్కుతా అంటానా.
వాడి పిల్లని చచ్చినాడు, వాడి పిల్లని చచ్చి 30 ఏళ్ళు అవుతుంది. వాడితో నువ్వు వాడు ఏమన్నా చేస్తాడా?
వానికి గద్దల వెంట్రుకల శాతం వాడు, వానికి గద్దల వెంట్రుకల శాతం వాడుతావు.
అలాగే ఇస్తాను ఎప్పుడైనా ఎట్లా.
ఆకిలి ఉడుతునన్నాడు వెళ్ళరా అమ్మా. రమ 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 అమ్మ రమ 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 తుది కట్ట చేతబట్టి అగిలుడు పట్టెనా బాల తుది కట్ట చేతబట్టి ఏడేడు వాకిలో తల్లి ఎలా ఓడతావన్నదా? ఏడేడు వాకిలో తల్లి అవరవనను కన్నా నువ్వు ఏడవోతివే. అవరవనను కన్నా తల్లి కానీ భూమి కట్టమేమి చూతివే. అవ కానీ భూమి కానీ కాకులమ్మ కాకుల పాలు ఏతివా అవ్వ కాని కాకుల పాలు అమరవ చిన్న మారవే ఆ గిల్లు ఊడ్చిన అమరవ చిన్న మారవే
అజా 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 నీ మీద పని వస్తా కాదు, నీ మీద వస్తా కాదు.
నేను కొట్టుకుందునా, మొత్తుకుందునా, లోపలే సొత్తుకుందునా?
కొట్టుకుందినా మొత్తుకుందినా లోప ఏంటిదిరా
నోట్లే మాట బయట పడకుండా పెడమాట అయితే కానీ ఏం లేవా?
ఇంకోండి ఇంకా మోకాను వచ్చే సాడత్త వచ్చే నా ఎంబడి పడ్డాడు
ఏందే కొట్టి మొక్కలంజే?
మంచిదారు కాకపోతే వాళ్ళు ఎత్తుకోరు గిత్తి.
ఏ
అయినా కానీ గోవు పెండ తీసుకొచ్చి గోళలో కలిపి, బర్రె పెండ తీసుకొచ్చి బకెట్లో కలిపి, మనుషుల పెండ తీసుకొచ్చి మగ్గులో కలిపి,
చెత్త చెత్త. నీ ముఖం మించి చల్లాలి అంత.
గట్ల కాదు మంచి మంచి పెండ తీసుకొచ్చి మగ్గులో కలిపి సాయంత్రం అంటారు. ఒకటి అంట ఒకటి అంటారు.
అదే అంటాను, ఆ ముఖం మించి మంచిగా చల్లాలంటానా?
అలుకు చల్లుతానన్నాడు వెళ్ళరా తల్లి గోగు పెండ తెచ్చినది జాజి మొగ్గులాలే గొలవల కలిపినది జాజి మొగ్గులాలే. తల్లి బర్రె పెండ తెచ్చినది జాజి మొగ్గులాలే వాకిట్ల కలిపినది జాజి మొగ్గులాలే. ఏడేడు వాకిలు తల్లి జాజి మొగ్గులాలే ఎలా జాజి తల్లినాదో జాజి మొగ్గులాలే. చిన్నమ్మ అలుకు తల్లిన
ఓ అది ఎగురుయినా పడ్డది.
లంచ చూసినావా, చెప్పిన పని చేస్తాను గుర్ర నిలబడ్డట్టు నిలబడి చిన్నమ్మ అంట.
అమ్మా అమ్మా ఓ చిన్నమ్మ
ఓ తల్లి, ఆ పొల్ల రెండు పనులు చేసింది, నువ్వు చేసుకోరా అదిగా మిగతా పని అన్న.
ఓ
అమ్మా చిన్నమ్మ బడికి లేడైతే సార్ తిడతారు, అన్నం పెడితే తిని మళ్ళీ బడికి
అయినా కానీ
అబ్బో బిడ్డ, మనం బడికి పోతే గింత
పోతానమ్మా.
ఒక్క మాట,
దూరం వాడుకోవాలి.
నచ్చుకుని నడిచా.
అయితే ఒక్క మాట, ఇక మనం తురుకోళ్ళమా దుదురుకోళ్ళమా? ముగ్గయ్యవా ఓటెనక ఒకటి ఓటెనక ఒకటి నేను చెప్పాలనా నీకు తెలియదానే?
ఏంటిది అమ్మా అది?
ముగ్గయ్యి అసోంటిదన్నా ఇసోంటిదన్నా నేను బావు లంజాను పాడతావు.
అయినా నేను అసోడిదానా, నేను ఇసోడిదానా, నేను బావు లంచన్.
నేను లంజన్ ఆనాడు కాలే ఈనాడు కాలే. గా ఎనుకున్న మొగలను 10 మంది మొగలను దొడ్డి తీసుకుపోయి చుట్టూ వారం నిలబెట్టుకొని నట్టడం దొడ్డి పోయేస్తా కానీ నన్ను లంజ అనేటోళ్ళు ఎవరు లేరు.
అంటే వాళ్ళు ఎవరేం చేస్తలేరా?
వాళ్ళు మాకు మరుదులు కావాలి, మానత్త కొడుకులు, నేను వదినను కావాలి.
ఏ పట్టుకుంటే తప్పు, ముట్టుకుంటే తప్పు ఎక్కడిదే?
అంటే ఏమన్నదయ్యా?
ఏం తప్పలేదు.
ముగ్గులేత్తనన్నాడు వెళ్ళరా. రమ రామ రమ వియాల మంచి రామేది రమ వియాల. రమ రామ రమ వియాల మంచి రామేది రమ వియాల. తంగల మంగ వియాల మరి సింగుల మీరు వంగ వియాల. సింగుల మీదనే వియాల మరి చిలకల రంగ వియాల. రైకల మీదనే వియాల మరి రంబాల రంగ వియాల. సుక్కల దోసిన వియాల మరి చక్కని ముగ్గులేసే వియాల.
కొద్దిసేపు
నీ బాంచం పెద్ద ట్రాక్టర్ టైర్ అంటున్నదిరా. మంచిగా
మెల్లగా మెల్లగా లంగపర్రం అంటే. వా.
గుట్ట కూర్చున్నదిరా.